ఓవరాల్గా నేను ప్రజలకు ఎప్పుడు విజ్ఞప్తి చేస్తాను అనేది ఒకటే, మా ప్రత్యర్థులు మా మీద ఎప్పుడు విమర్శలు, నిందలు, మా దృష్టి ఎప్పుడు కూడా అభివృద్ధి, పట్టణ ప్రజల సంతోషం, ఇంతే. మేము వేరే దాని మీద మా దృష్టి ఎప్పుడు లేదని ఎన్నోసార్లు చెప్పినాం. మామూలే మా మీద ఎంత మేము మంచి చేసినా కానీ రాజకీయపరమైన కోణములో పదవుల మీద వ్యామోహంతో, నా మీద ద్వేషంతో, నా వారి మీద ద్వేషంతో లేని ఉన్నాయి చెప్పడం అనేది ప్రొద్దుటూరులో ఉండే తెలుగుదేశం పార్టీకి, రాష్ట్రంలో ఉండే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీకి మామూలు అయిపోయింది. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి నెనాల అన్ని కాయించుకొని ప్రొద్దుటూరులో రాచమల్లును, రాచమల్లు మనుషులను అంటానే ఉండాలి. ఇది సహజమైపోయింది. అది మేము పట్టించుకునే పరిస్థితుల్లో కూడా లేములే. ఇప్పుడు ఉదాహరణకు ఎట్లుంటుంది ప్రజలకు చెప్తున్నా, ఒక సింపుల్ చిన్న విషయం, ప్రజలకు ఎట్లుంటుంది వీళ్ళ అసూయ నా మీద అంటే కన్నా, ఇన్కమ్ ట్యాక్స్ దాడులు చేస్తే బుషెట్టి రామన్న అంగడి మీద, బంగారంగల మీద ఎమ్మెల్యే దాడి చేయించినాడు. ఎమ్మెల్యేనే వెనక నుండి క్రియాశీలకంగా చేసినాడు. ఇది అంటే వీళ్ళ అసూయకు ఎట్లుంటుంది ప్రతిరూపం అంటే ఎట్లుంటుంది. ఎలక్షన్ కమిషను ఒత్తిడి చేసి ఓవరాల్గా అంతా రాష్ట్రమంతా ఫైనాన్షియల్గా దాడులు చేస్తూ ఉంటే ఈరోజు వరదరాజరెడ్డి గారు మాట్లాడతారు, ఎక్కడ చేయలే రాష్ట్రంలో, ప్రొద్దుటూరులో మాత్రం చేస్తాను, ఎమ్మెల్యే చేయించానాడంట. ఎమ్మెల్యేనే చేపించి ఎమ్మెల్యేనే ధర్నా చేసి సానుభూతి కోసం అంట. ఆయన చెప్పినాడు ఒక గంట కాలే, అనంతపురం జిల్లాలో కోటి డెబ్బై ఐదు లక్షలు పట్టుకున్నారు. గంటకి టీవీలో చూసి టీవీ నైన్లో కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలు వెహికల్లో పోతుంటే పట్టుకున్నారు, నర్సారెడ్డి నర్సిరెడ్డి అని చెప్పి టీవీలో చెప్పినారు. ఎక్కడ చూసినా పట్టుకుంటున్నారు. ఆయన ఎవరో నెల్లూరు నుంచి ఫోన్ చేసి నెల్లూరులో లేదే అన్నారంట, నెల్లూరులో పట్టుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు పోలీసులు డబ్బులు సీజ్ చేస్తూ ఉండే క్రమం ప్రొద్దుటూరులో జరుగుతూ ఉంటే, చెప్పాలంటే కనుక ఇతర నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు స్పందించినారో స్పందించలేదో నాకు తెలియదు, కానీ నా నియోజకవర్గంలో నా ఊరి ప్రజల కోసం, నా వ్యాపారస్తుల కోసం చాలా త్వరితగతిన స్పందించిన, ఒక్క ఇన్సిడెంట్ జరుగుతానే నేను స్పందించిన, స్పందించి వారితో మాట్లాడినా, స్పందించి పోలీస్ స్టేషన్ పోయినా, స్పందించి పత్రికా ప్రకటన చేసిన, స్పందించి ఈరోజు నిరసన వ్యక్తం చేసిన, స్పందించి రేపొద్దున డీజీపీతో అపాయింట్మెంట్ తీసుకున్నా. కేవలం వీరి కోసమని డీజీపీతో అపాయింట్మెంట్ తీసుకొని రేపు మధ్యాహ్నం పన్నెండున్నరకు డీజీపీ గారిని కలిసి రిప్రజెంట్ చేస్తాను ఒక విజ్ఞాపనా పత్రాన్ని. చెయ్యకూడదు ప్రొద్దుటూరులో కానీ మీరు, ఇది వీళ్ళ పరాకాష్ట నా మీద అసూయకు.
ఇది అయిపోయింది. ఎగ్జిబిషన్లో దోశకు రెండు రూపాయలు ఎక్కువ పెడితే ఎమ్మెల్యే దోశకు రెండు రూపాయలు ఎక్కువ పెట్టినాడు. ఇంకంటే అర్థం చేసుకోండి ప్రజలారా, దోశకు పెన్నం దోశకు రెండు రూపాయలు ఎక్కువ పెట్టినా నేనే కారణము, ఇన్కమ్ ట్యాక్స్ దాడులు చేసినా నేనే కారణము, ఎలక్షన్ కమిషన్ దాడులు చేసినా నేనే కారణం. నీ ఇష్టం ఏదన్నా జరుగు, ఈ ఊరిలో చెడు జరిగితే రాచమల్లు, మంచి జరిగితే చంద్రబాబు నాయుడు. ఇది వీళ్ళ సిద్ధాంతం. వీటిని మేము హాస్యంగా తీసుకుంటున్నాం, అవులయగా. ఇంకా ప్రజలు కూడా దాదాపుగా అట్టే తీసుకుంటుంటారనేదే నా అభిప్రాయం. ఎందుకంటే నిబద్ధత లేని, నీతిబద్ధత లేని, నిజాయితీ లేని విమర్శలను ప్రజలు ఒకటి రెండు దఫాల తర్వాత చాలా సులకనగా అవులయగా తీసుకుంటారు. పబ్లిక్ నాయకులు ఎప్పుడైనా నేనైనా ఉన్నది లేనిది అబద్ధాలు చెప్పినా అనుకో, చంద్రబాబు నాయుడు మీదనో లోకేష్ మీదనో, ఒకటి రెండు సార్లు నా మాటలు గౌరవిస్తారు. మూడోసారి నాలుగోసారికి వచ్చేదానికి వీడు ఉత్తమ మనిషిలే, వీడు అన్ని ఉత్తమ మాటలు చెప్తున్నాడు అని చెప్పి సులకనగా చూసే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు సేమ్ తెలుగుదేశం పార్టీ పరిస్థితి ప్రొద్దుటూరు లేదంటే అదే. ఊరికి ఇప్పుడు మీరు అడిగినారు కాబట్టి ఒక మూడు మాత్రమే గుర్తున్నాయి. ఒక ఐదు నిమిషాలు మైక్ ఆపు చేసి ఆలోచించుకుంటే ఇంక ముప్పై చెప్తా. వాళ్ళు నా మీద బురద పూసే కార్యక్రమాలు. మటకా కంపెనీ నేను పెట్టానా? రెట్టు రతన్లాల్ గారు మా అబ్బాయికి పుట్టినాడు అనలే, బొంబాయిలో ఉంటారు రతన్లాల్ అని మటకా. ప్రజలారా, మీరు పుట్టక ముందు, నేను పుట్టక ముందు, మా అబ్బాయి పుట్టక ముందు వాడు పెట్టాడు. మరి మటకా కంపెనీ నేను పెట్టా అంటున్నారు ఇక్కడ. అంటే మటకాకు సృష్టికర్త రాచమల్లే, మంగతేకి సృష్టికర్త రాచమల్లే, గుట్కాలకు సృష్టికర్త రాచమల్లే. ఎన్ని విజయకుమారాల కాడ వర్షాలు దండిగా వచ్చి పైన ఎగువ ప్రాంతం నుంచి నీళ్ళు వస్తే ఇక్కడ నుంచి విజయకుమారాలు ఏమంటే కాలువ నిండుతుంది. ఎప్పుడో పూర్వం నాకంటే ముందు మా అబ్బగారి కాలంలో, మా నాయనగారి కాలంలో, మీ నాయనగారి కాలంలో ఆ కాలువ కట్టినారు. ఈ ఊరి జనాభాకు తగినట్టు ఆ విస్తీర్ణాన్ని, ఆ పొడవును, లోతును ప్లాన్ చేసి కట్టినారు. అది వచ్చిన వర్షాలకు ఆ కాలువ యొక్క వైశాల్యము, లోతు సరిపోలే. సరిపోకపోవడంతో పాటు కొంత షిల్టు తీయకపోవడం ఇవన్నీ చేసినారు. తెలుగుదేశం పార్టీ చేసిన భ్రష్టంతా, అంటే గత పాలకులు మీరు చేసిన భ్రష్టంతా ఇప్పుడు జనాభా పెరిగిన దృష్ట్యా నీళ్లు ఎక్కువ రావడం చేత కాలువ నిండి బయటకు వస్తుంది. ఆహా, బయటకు వస్తానే ఎమ్మెల్యేని దానికి కారణం. అదే వాళ్ళ చంద్రబాబు నాయుడు బ్రహ్మాండమైనటువంటి భాగ్యనగర్ అనేది సృష్టించిన అని చెప్తున్నాడు. హైటెక్ సిటీ ఈ హైదరాబాద్ నేనే సృష్టించిన అద్భుతం ఇది, సింగపూర్ కంటే బాగుందంటున్నాడు. వర్షాలు పడినప్పుడు హైదరాబాద్లో నీళ్ళు వస్తున్నాయా రాలేదా? మీరే చెప్పండి. ఇంత లోతు పారుతున్నాయి, మళ్ళీ గంట తర్వాత సుక్క నీళ్లు ఉండవు, మళ్ళీ పోతాయి. ఆడ కూడా అంతే, కాలువ పొంగుతుంది, బయటకు వస్తుంది, ఒక గంట తర్వాత నీళ్ళు మళ్ళీ కాలువలో పోతుంది. ఇప్పుడు ఆ పరిస్థితి ఉండకూడదు అనుకుంటే మీరు ఏం చేయాలా? కాలువను వెడల్పు చేసిండాలా, లోతు పెంచిండాలా, సిల్టు తీసిండాలా, మరి సరికొత్త మార్గాలు వెతికి కాలువను కట్టిండాలా? మీరు చేసినారా? మీరు చేయలే. ఇప్పుడు మేము చేస్తున్నాం. ఈ బుద్ధి మొదలు పెట్టినాము. ఆరు నెలలకు సంవత్సరానికో కాలువ పెద్దది అవుతుంది. ఈసారి నీళ్ళు వచ్చినా రావు. బొలవరం కాడికి పోతే నీళ్ళు ఎప్పుడు నిలబడుతున్నాయి ఆడ, మీకు తెలుసు నాకు తెలుసు, అవి పట్టించుకోరు. కమిషనర్ రాధమ్మ ఉన్నప్పుడు ఆ కాలువ మేము కట్టాం కాబట్టి నిన్న పోయి కాలువ టెంకాయ కొట్టాము చూడు, ఆ కాలువలో కలుస్తాయి. అంటే ఏదైనా సరే చెడు జరిగితే నేనే. ఇంకా ఇంతకంటే దోశ ఐదు రూపాయలు ఎక్కువ మిత్తే నా మీద మాట్లాడినారంటే ఇంతకంటే ఏం లేదు. ఇంకా ఇంకా కామెడీ.
కానీ నేనైతే ప్రజలకు బాగా విజ్ఞప్తి చేసేది ఒకటే, నన్ను వాళ్ళు ఎన్ని మాట్లాడినా, నన్ను ఎన్ని ఎగతాళి చేసినా, నన్ను మాటల గారోడన్నా, పచ్చి అబద్ధాలోడన్నా, అవినీతి పరుడన్నా, వేల కోట్లు డబ్బు సంపాదించుకున్నాను అబద్ధం చెప్పినా, ఎన్ని చెప్పినా కూడా ఆ నిందలన్నీ ఆ అవమానాలన్నీ మీకోసమే భరించినా, మీకోసమే భరిస్తానా. నాకు నా వారికి ఉండే లక్ష్యం ఒక్కటే, నా జెండాకు ఉండే లక్ష్యం ఒకటే. మీరు ఓటేస్తే, మీరు ప్రేమ పెడితే మాకు ఇంత గౌరవం, కీర్తి. నాకు ఎమ్మెల్యేగా ఇంత గౌరవం వచ్చిందంటే మీరే. భీమునిపల్లి లక్ష్మీదేవమ్మకు చైర్మన్గా ఇంత గౌరవం వచ్చిందంటే మీరే. వరకు డోబులెడ్డికి కౌన్సిలర్ చేసినారంటే కాలనీనే, ఆ పాపను కౌన్సిలర్ చేసినారంటే పదో వార్డు వల్లే. నరసింహాడన్నకి ఈ స్థితిలో కూర్చోబెట్టినారు అంటే కనుక బొలవరం వల్లే. మా బాబును గౌరవిస్తున్నారంటే పట్టణ అధ్యక్షుడే, మా రాయపురెడ్డిని గౌరవిస్తున్నారంటే మా జెండానే, మా ప్రజలే. కాబట్టి ఈ గౌరవం అంతా మాకు దక్కిన గౌరవం, కీర్తి, ప్రతిష్టలు, మర్యాద, పేరు, ప్రఖ్యాతి సర్వం మాకు ఇద్దరే ఇద్దరు ఇచ్చినారు. ఒకటి అమరావతిలో ఉండే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా సృష్టికర్త జగన్మోహన్ రెడ్డి, రెండు ఈ నియోజకవర్గంలో ఉండే ఓటర్లు. ఈ రెండిటికి మాకు ఆశీస్సులు ఇచ్చి మమ్మల్ని కాపాడుతూ ఉండేది ఆ పరమేశ్వరుడు. ఇదే మేము నమ్మినది. కాబట్టి ఈ ఊరు ప్రజల కోసం వీళ్ళు మాట్లాడే నిందలైనా, వీళ్ళు చేసే కామెడీ అయినా ఏదైనా భరిస్తాం. మా లక్ష్యం చివరి వరకు మీకు మేము ప్రయోజనం చేకూర్చడం, మీ అవసరాలను తీర్చడం, మీరు ఆనందంగా ఉండేటట్టు చేయడం, మీ కొరకు ఎన్ని అవమానాలైనా మేము భరించడం, ఇదే మా లక్ష్యం.